మేబీ ఇతని బిహేవియర్ నచ్చలేదో, వీళ్ళ ఫ్యామిలీ నచ్చలేదో, మామూలుగా మనం ఈ జనరేషన్ చూస్తే అత్తమామలతో కలిసి ఉండడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లే. అది ఈ విలేజెస్ అయినా, సిటీస్ అయినా, టౌన్స్ అయినా ఎక్కడైనా గానీ. సరే, ఆ అమ్మాయికి యాక్చువల్‌గా అత్తమామ అవసరం. ఎందుకంటే తల్లిదండ్రులు లేరు.
లేరు కాబట్టి.
ఖచ్చితంగా అత్తమామలతో కలిసి ఉంటే ఆ ఉన్న ఇద్దరు పిల్లల్ని చూసుకోవడానికి ఇంట్లో ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు ఉండాలి. సో, పెద్దవాళ్ళు ఉంటే వీళ్ళకి ఇంకొంచెం సపోర్ట్‌గా ఉంటది. రేపొద్దుట వీళ్ళ హస్బెండ్ ఏమైనా మిస్టేక్స్ చేసినా, ఏరా ఆ పిల్ల మనల్ని నమ్ముకొని వచ్చింది, నువ్వు ఇట్లా బిహేవ్ చేస్తే ఎట్లా, రేపొద్దుట మేము ఎవరికి సమాధానం చెప్పాలిరా అని వాళ్ళు గట్టిగా అడగడానికి ఉండిద్ది. కానీ మాక్సిమం ఈ రోజున కోడళ్ళు ఎవరికి కూడా వాళ్ళు ఉంటే నచ్చదు ఒకటి. ఈ ఈ కంట్రోల్ లేకపోవడం వల్ల జెంట్స్ అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఇంకొకటో ఇంకొకటో, లేదా జెంట్స్ చెప్పిన మాట వినకపోతే వీళ్ళు ఆల్టర్నేట్ ఎత్తుక్కోవడం.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసులో ఏంటి, ఈవిడకి ఆ అత్తమామలు నచ్చలా, ఆ ఇల్లు నచ్చలా, ఇతను కూడా నచ్చలా.
అవును.
ఎంత అబద్ధాలంటే ఆ అమ్మాయి ఆ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, అక్కడ త్రీ మంత్స్ అక్కడ ఏదో లాక్డౌన్ వల్ల లాక్ అయింది, వాంటెడ్లీ లాక్ అవ్వడం కాదు. కానీ అక్కడ మళ్ళీ సర్కిల్ ఫామ్ చేసుకుందాం, పాత బాయ్ ఫ్రెండ్సో కొత్త బాయ్ ఫ్రెండ్సో ఏదన్నా కానీ. సొంత బాబాయ్యే ఈ అమ్మాయి బిహేవియర్ బాగాలేదు బాబు, పలానా వ్యక్తితో రెగ్యులర్గా మాట్లాడుతుంది అని అడిగితే అతను నాకు అన్నయ్య వరుస అవుతాడు అని చెప్పి బుకాయించేసింది అంటే ఆ అమ్మాయి ఇక ఏం చేయలేడు ఈయన అన్న ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన క్యారెక్టర్ కింద లెక్క. సరే, ఈయనకి అవసరం ఎంత చూస్తున్నా మనకేం అర్థం అవుతుందంటే ఇంత రెడీ హ్యాండెడ్గా దొరుకుతున్న ప్రతిసారి కూడా ఒకటి ఈయన అనుమానం అవ్వాలి. ఒక యాక్సెప్ట్ అంటే లీగల్గా వచ్చినప్పుడు ఎట్లా వస్తుందంటే ఇంత ఎక్కువ మందితో మాట్లాడుతున్న అమ్మాయిని యాక్సెప్ట్ చేయడానికి ఎంతవరకు అవకాశం ఉంది అంటే మ్యాక్సిమం జెంట్స్ యాక్సెప్ట్ చేయరు. అమ్మాయి భర్త ఉండి ఇద్దరు పిల్లలు ఉన్న కేసులో వెళ్ళి రాహుల్తో మాట్లాడుతుంది, పుల్లయ్యతో మాట్లాడితే, ఎల్లయ్యతో మాట్లాడతానంటే ఊరుకోరు ఎవరు కూడా.
అవును.
సో గట్టిగా కౌన్సిలింగ్ ఇవ్వడం, వీళ్ళు రెడ్ హ్యాండెడ్గా ఫిజికల్ రిలేషన్ అనేది చూడలేదు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే ఇంకొక ఛాన్స్ ఇద్దాం, కౌన్సిలింగ్ ఇద్దామని. ఈయన ఆల్రెడీ ఇద్దరు ఉన్న వ్యక్తులతోటి మాట్లాడాడు. వాళ్ళు నీకు డైవర్స్ ఇచ్చేసి మమ్మల్ని పెళ్లి చేసుకుంటుంది, మేమిద్దరం లవర్స్, మేము పెళ్లి చేసుకుంటాం, నువ్వేం చేసుకుంటావో చేసుకోరా అన్నట్టు మాట్లాడినా కూడా తెచ్చుకున్నాడు. ఎందుకంటే ఈయన అవసరం ఎంతలా ఉందంటే నువ్వు ఎక్కడైనా తిరిగిరా నేను కాపురం చేయించుకుంటాను, నువ్వు ఒకసారి చెప్తే చాలు అని. మేబీ ఈ ట్రెండ్ కూడా స్టార్ట్ అవుతుందేమో. ఈ మధ్య చాలా కాల్స్ వింటున్నామండి, అమ్మాయిలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు జెంట్స్ గతి లేక. తప్పు ఎవరు చేసినా ఒకటే, అది అబ్బాయిలు చేసినా అమ్మాయిలు చేసినా. ఒకసారి ఒక కట్టుబాట్లతో ఒక పెళ్లి చేసుకున్నాక భార్యాభర్తలు అలా ఉండాలని, వాళ్ళిద్దరే కలిసి ఉండాలనేది ఫిజికల్గా అక్రమ సంబంధాలు పెట్టుకుంటే సైంటిఫిక్గా కానీ సొసైటీ పరంగా కానీ చాలా డ్యామేజెస్ ఉంటాయి కాబట్టి కొన్ని కట్టుబాట్లు పెట్టారు, కొన్ని సాంప్రదాయాలు. అవి ఎలా అయిపోయినాయంటే విచ్చలవిడితనం విపరీతంగా అయిపోయి అక్రమ సంబంధాలకి అంతే లేని పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. సరే, ఇక ఈయన విషయానికి వస్తే ఈయన యాక్సెప్ట్ చేస్తున్నారు. ఒకప్పుడు జెంట్స్ అక్రమ సంబంధాలు ఉంటే లేడీస్ యాక్సెప్ట్ చేసేవాళ్ళు. స్టిల్ ఇప్పుడు కూడా లేడీస్కి అక్రమ సంబంధాలు ఉంటే నైంటీ పర్సెంట్ జెంట్స్ యాక్సెప్ట్ చేయట్లా. ఒక టెన్ పర్సెంట్ మెల్లగా స్టార్ట్ అయ్యారు. ఎందుకు అంటే ఒకటి కోర్టుల చుట్టూ తిరగలేరు, రెండు ఇంకో అమ్మాయిని చేసుకున్న ఆవిడ ఏ సెకండ్ హ్యాండో రావాలి, అప్పటికి పిల్లలు ఉంటున్నారు, ఎవరో స్టెప్ మదర్ వచ్చడం రావడము లేకపోతే కోర్టు చుట్టూ తిరగడం ఎందుకు, ఈవిడే మారితే బాగుండ్రా బాబు ఏదో అట్లా ఉంటది, ఉన్నంతలో సర్దుకొని తప్పు అయిపోయింది, తప్పేదో అయిపోయిందని. అది ఎలా అవుతుందంటే ఒక స్టేజ్ తర్వాత అమ్మాయి మారకపోతే, అమ్మాయి ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అని అనకపోతే కనుక ఖచ్చితంగా వీళ్ళ ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటాయంటే లీగల్‌గా ప్రొసీడ్ అవ్వడం, ఫాల్స్ కేసులు వేసేసి ఆవిడ తిరగాల్సిన తిరుగుడు తిరుగుతూ ఉంటది. అప్పుడైనా వీళ్ళు ఏం చేయాలి? ఈయన మంచోడు, అవసరం, వేరే ఆప్షన్ లేదు, లీగల్‌గా వెళ్ళలేడు. ఆవిడ నాకు వద్దు మరో, నాకు డైవర్స్ కావాలి అంటున్నప్పుడు కండిషన్స్ పెట్టే రైట్స్ ఈయనకి లేవు. ఈయనకి అవసరం కదా! అమ్మా నువ్వు వచ్చి మూలన్నా ఉండు తల్లి అని అడుగుతున్నప్పుడు ఆవిడ మారిపోయి ఎవరితోటి ఫోన్లు మాట్లాడకుండా సక్రమంగా వచ్చి ఉండాలి అంటే అసలు అలా ఉంటే ప్రాబ్లమే లేదు.
అవును.
అలా లేదు కాబట్టే ప్రాబ్లం.
హ్మ్.
ఆ అమ్మాయి బయటికి వెళ్ళిపోతుంది, ఆవిడ విచ్చలవిడిగా తిరుగుతుంది. మరి ఇట్లాంటి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఏమన్నా ఉందా? వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేసి వాళ్ళని మార్చేసి మాయలు మంత్రాలు చేసి తీసుకురావడం అనేది ఎక్కడా జరగదు. ఈ రోజున ఏ కౌన్సిలింగ్లకి వేటికి ఎవరు వినటానికి రెడీగా లేరు. వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకి ఎక్కువ ఇంపార్టెన్స్ పెరిగిపోయింది. నువ్వు ఇచ్చే రూపాయి అవసరం నేనే కష్టపడి మూడు రూపాయలు సంపాదించుకుంటా అనే స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరు ఎవరిని లెక్క చేసి ఒకరికి ఒకళ్ళ అండర్లో ఉండి వాళ్ళకి సర్వీసులు చేస్తూ వాళ్ళకి వంటలు చేస్తూ ఆయన తిడుతుంటే వింటూ లేకపోతే ఆయనతో షికార్లకు వెళ్తూ ఇలా ఉండాలని ఎవరు అనుకోవట్లే.
హ్మ్.
అట్లాంటి కేసు ఇది. సో ఇట్లా ఈయన త్రీ ఇయర్స్ ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తిని ఆవిడ ఒక హాస్టల్లో, అంటే హాస్టల్లో ఉండడం వల్ల ఇన్కమ్ వస్తుంది, షెల్టర్ కూడా ఫుడ్ షెల్టర్ వెళ్ళిపోతాయి. మేబీ ఆ అమ్మాయి అది బెటర్ అనుకుని అక్కడ హాస్టల్ వార్డెన్గా జాయిన్ అయినట్టుంది. అక్కడ ఒక వ్యక్తిని నా హస్బెండ్ అని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వచ్చింది.
అవును.
ఈయన రిపీటెడ్గా ఫోన్ చేయడం వల్ల వార్డెన్కి డౌట్ వచ్చి ఏం ఫోన్స్ ఇవి అని తీస్తే, అమ్మ నేను అలా హస్బెండ్ని ఇక్కడ ఒక లెటర్ రాసి వెళ్ళిపోయింది పోలీస్ స్టేషన్లో, నాకు విడాకులు కావాలి అని, ఆవిడ ఏమన్నా మారితే రమ్మానండి అంటే అమ్మ ఆవిడ షాక్ అయ్యి, బాబు ఆల్రెడీ ఒకడు వస్తున్నాడు మా ఆయన అని చెప్పి అలా ఆయన అని, మరి నువ్వెవరో అంటే నేను ఫస్ట్ హస్బెండ్ అమ్మ, నేను అసలు హస్బెండ్, అమ్మ ఇంకా పెళ్లి చేసుకోలేదని.
ఓకే.
ఇద్దరు పిల్లలు ఉన్న కేసుల్లో ఈ రకమైన క్యారెక్టర్ ఉన్నప్పుడు మేబీ వార్డెన్స్ కూడా ఎంటర్టైన్ చేయరు, ఎందుకంటే ఆ క్యారెక్టర్ తోటి హాస్టల్ రన్ చేయడం అనేది ఒక్కోసారి ఎఫెక్ట్ పడతాయి కాబట్టి.
అవును.
అందుకని అమ్మాయిని పంపించేసింది. పంపించేసినాక అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి చెప్పట్ల. ఎందుకంటే ఈయన కనిపెట్టి మళ్ళీ అక్కడ పుల్ల పెడతాడేమో అని.
హ్మ్.
రెండు, ఇక్కడికి రావాలని ఆవిడ అనుకోవట్ల. ఇంత పారిపోయి టూ ఇయర్స్ నుంచి అమ్మాయి ఎక్కడో ఉన్న కేసులో ఈయన అడుగుతున్నది ఏంటంటే ఆవిడ మారిపోయి వచ్చేసి హ్యాపీగా ఉండాలంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అంటే, అలా తీసుకొచ్చే చట్టాలు ఏమన్నా ఉన్నాయంటే లేవండి.
నా దగ్గరకొచ్చేయాలి.
ఫోర్స్ఫుల్గా ఒక అమ్మాయిని తీసుకొచ్చి మీ ఇంట్లో కూర్చోబెట్టడం జరగదు. మరి ఆ అమ్మాయి బ్రెయిన్ కౌన్సిలింగ్ ఆల్రెడీ ఇన్ని సంవత్సరాల కౌన్సిలింగ్లో ఎక్కడా ఆవిడ వినలే. కేసుల దాకా వెళ్ళినప్పుడు కౌన్సిలింగ్స్ అంటే లాస్ ఈయనకే ఎక్కువ ఉంది. ఎందుకంటే ఒకవేళ కేసు వేస్తాడు, ఏం కేసు ఫైల్ చేస్తాడు? Restitutional conjugal rights case file చేయాలి. ఆవిడ ఎక్కడుంది? ఎక్కడా లేదు. ఎక్కడో వాళ్ళ బాబాయ్ ఇంట్లోనో వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ ఇల్లు, ఈ రెండిట్లో ఏదో ఒకటి జ్యూరిస్డిక్షన్ తీసుకొని ఈయన కేసు ఫైల్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళతో టచ్లో ఉంటుంది.
హ్మ్.
లేదు ఒక స్టేజ్ తర్వాత అక్కడ కూడా సమన్స్ సర్వ్ కావట్లేదంటే ఇప్పుడు కోర్టు ఏం చేస్తున్నారంటే వాట్సాప్కి ఈమెయిల్కి కూడా సమన్స్ సర్వ్ చేయమని ఇస్తున్నారు. అప్పుడు కూడా ఆవిడ రెస్పాండ్ అవ్వకపోతే ఎక్స్పార్టీ ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్ తీసుకుని ఏం చేసుకోవాలా? అమ్మాయి లేదు, అమ్మ నువ్వు వచ్చి కాపురం చేయని డైరెక్షన్స్ ఇస్తారు. ఈ ఈ కేసు పట్టుకొని డైవర్స్ కేసు వేసుకోవాలి. డైవర్స్ ఆవిడే ఇస్తానంటుంది.
ఆవిడే ఇచ్చేసింది, ఒక లెటర్ రాసి వెళ్ళిపోయింది. బెటర్ ఆప్షను ఆవిడ వస్తే ఎక్స్క్యూజ్ చేయాలా లేదా అనేది ఆలోచించుకోవడం భవిష్యత్తు తప్ప, ఆవిడ ఎక్కడుందో కనిపెట్టేసి ఆవిడని తీసుకొచ్చి ఈయనకి కౌన్సిలింగ్ ఇచ్చి కలిపేయడం అనేది టెంపరీ. ఇప్పుడు దాకా ఈయన చేసిన పని ఏదైతే ఉందో అదే బెటర్ ఆప్షన్. ఈయన ఆల్టర్నేట్ ఎత్తుక్కోవడం, లేదా డైవర్స్ కేసు ఫైల్ చేసుకొని ఆవిడ వైపు నుంచి ఆ సమన్సో ఏదో లీగల్ ప్రొసీడింగ్స్లో తీసుకోరు. ఇప్పుడు ఆవిడంటే తెగిచ్చి కేసులు వేసే ఆవిడే తెగిచ్చి వెళ్ళిపోయింది. అలా అని మనం కూడా అలా చేస్తే ఆవిడ మళ్ళీ వచ్చి కేసులు వేయొచ్చు. కాబట్టి మనం లీగల్గానే వెళ్ళాలి. సార్ మీకు మీతో ఒకసారి మాట్లాడుతున్నాను, వినండి సార్.
మేడం ఒకసారి ఆమెకు నంబర్ ఉంది మేడం, ఒకసారి ఏమంటారు కనుక్కొని మేడం.
అదే అడగబోతున్నాం మిమ్మల్ని.
లైన్ లో తీసుకోండి మేడం.
ఆ అమ్మాయి ఫోన్ ఆ అమ్మాయికి ఫోన్ చేస్తాం, ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది మేడం.
ఒకవేళ అమ్మాయి నాకు మ్యూచువల్ డైవర్సే కావాలండి అంటే ఏం చేస్తారు?
పిల్లలు ఉన్నారు కదా మేడం.
అరే పిల్లలు ఉన్నారయ్యా, పిల్లలు ఉన్నారు అని అమ్మాయి రాను అంటే ఇంతసేపు ఎక్స్ప్లెనేషన్ చెప్పింది ఏంటి? మీకు ప్రాబ్లం క్లియర్ చేయడానికి ఉన్న ఆప్షన్స్ చెప్తున్నాం. మీకు అమ్మాయే కావాలి అంటే
రానంటే రాకపోదు మేడం, నేను చూసుకుంటా, నా పిల్లల్ని నేను చూసుకుంటా, మీ ఇష్టం మేడం. నాకు నేను మళ్ళీ
ఆ అమ్మాయి రాను అంటే మీకున్న ఆప్షన్ మ్యూచువల్ డైవర్స్ కి అడగడం. నువ్వు రావు కదా నేను ఊరుకుంటానంటే మళ్ళీ మీ ప్రాబ్లం మొదలకే ఉన్నట్టు లెక్క. ఈ టూ ఇయర్స్ నుంచి ఎలా ఉందో అలాగే ఉన్నట్టు. అయినా పర్వాలేదండి ఇంకో టెన్ ఇయర్స్ వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయండి. మమ్మల్ని అడగమంటున్నారు కాబట్టి మేము ఒకసారి అడుగుతాం. లేదు ఆ అమ్మాయి నాకు మ్యూచువల్ డైవర్స్ లీగల్ గా
ఒకసారి వినండి మేడం.
కాదు సార్, మీకు ఇబ్బంది అవుతుందని ఆ అమ్మాయిని తీసుకురావడం కుదరదండి అని చెప్తున్నా. ఒకసారి మాట్లాడతాం. ఆవిడ నాకు మ్యూచువల్ డైవర్సే కావాలి అంటే మీరు లీగల్గా మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళటం బెటర్ ఆప్షన్. ఎందుకంటే ఒకవేళ మీరు ఇవ్వకపోతే ఆవిడే వేసి తీసుకోవచ్చు, లేదా మీ మీద మిగతా కేసులు కూడా ఫైల్ చేయడానికి ఆ అమ్మాయికి అవకాశం ఉంది. ఆ కేసుల చుట్టూ తిరిగిన తర్వాత అయ్యో బాబాయ్ ఫ్రీగా డైవర్స్ ఇస్తానని కాదు, ఎదురు కాంపెన్సేషన్ ఇచ్చినా కూడా ఇవ్వదు. ఇప్పుడంటే ఆవిడకి ఏదో వయసు ఉంది, తిరగాల్సిన వాళ్ళతో తిరుగుతుంది. ఆ ఆఫర్ ఏదన్నా ఉంటే వాడుకోండి అని నా బెస్ట్ సజెషన్. వాడుకుంటారా లేదా మీ ఇష్టం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.